యమున గుడికి వచ్చిన తర్వాత విహారి లక్ష్మి మెడలో తాళి కట్టడం చూసి సైలెంట్గా ఇంటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత విహారి, లక్ష్మి వీళ్ళిద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక యమున లక్ష్మి మెడలో తాళి పట్టుకొని నీ మెడలో ఈ తాళి కట్టింది ఎవరు అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటుంది. యమున అలా అడగడంతో లక్ష్మి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సహస్ర కూడా ఎక్కడ విహారి నిజం చెప్పేస్తాడోనని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు పద్మాక్షి, అంబిక వీళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు యమున అడిగేది నిన్నే లక్ష్మి, ఎవరు నీ మెడలో ఈ తాళి కట్టింది, నీ భర్త ఎవరు అని యమున అడుగుతూ ఉంటే అప్పుడు విహారి నేనే అమ్మా, లక్ష్మి మెడలో తాళి కట్టి తనని వదిలేసిన ఆ దుర్మార్గుణ్ణి నేనే, లక్ష్మికి నాకు ఎప్పుడో పెళ్ళి జరిగిపోయింది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న పద్మాక్షి షాక్ అవుతూ ఉంటుంది. సహస్ర, లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే యమున విహారీ వైపు, లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి మొత్తానికి లక్ష్మి విహారీ భార్యాభర్తలన్న నిజమైతే ఇంట్లో అందరి ముందు బయటపడింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.